చ్యవనుడి కథ. భృగుడు పురాణాలలో ప్రసిద్ధికెక్కినవాడు. ఈయన బ్రహ్మహృదయంలో నుంచి పుట్టాడు. ఈయన పెద్ద భార్యకు కవి అనే కొడుకు పుట్టాడు. ఆ కవి కొడుకే దానవుల గురువైన శుక్రాచార్యుడు. ఒకసారి రాక్షసులను దేవతలు తరుముకురాగా భృగుపత్ని వారిని కాపాడిందట. అప్పుడు దేవతల పక్షాన విష్ణువు వచ్చి తన చక్రాయుధంతో భృగుడి భార్యను చంపేశాడు. భృగుడు విష్ణువుపై అలిగి, నీవు మానవ జన్మమెత్తి భార్యావియోగం అనుభవించు అని శపించాడట. దాని ఫలితంగా విష్ణువు రాముడై పుట్టి సీతావియోగం అనుభవించాడట. భృగుడికి ఇంకా ఇతర భార్యలుండేవారు. వారిలో పులోమ అనే ఆమె ఒకటి. ఒకనాడు భృగుడు పులోమను అగ్నిగృహంలో అగ్నికార్యాలు చూస్తుండమని చెప్పి తాను ఎటో వెళ్ళాడు. ఆ సమయంలో పులోముడనే రాక్షసుడు వచ్చి పులోమను చూసి అగ్నిని ఈమె ఎవరు అని అడిగాడు. ఈమె పేరు పులోమ, భృగుడి భార్య అని అగ్ని సమాధానం చెప్పాడు. అది విని పులోముడు, ఈమెను నేను మొదట వరించాను, తర్వాత ఈమెను భృగుడు పెళ్లాడేశాడు అంటూ పందిరూపం ధరించి గర్భవతిగా ఉన్న పులోమను ఎత్తుకొని పారిపోసాగాడు. అప్పుడామె గర్భంలో ఉన్న శిశువు అలిగి బయటకు వచ్చి పులోముణ్ణి తీక్షణంగా చూసేసరికి పులోముడు నిలువునా కాలిబూడిద అయిపోయాడు. ఆ శిశువే చ్యవనుడు, అద్భుత శక్తులు కలవాడు. చ్యవనుడు అనేక సంవత్సరాల పాటు ఘోర తపస్సు చేశాడు. అతని చుట్టూ పుట్టలు పెరిగిపోయాయి. వైవస్వతమనువు కుమారుడైన శర్యాతి అనే రాజు తన కుమార్తె అయిన సుకన్యతోనూ సైనిక పరివారంతోనూ అరణ్యంలో సంచరిస్తూ చ్యవనుడు తపస్సు చేసుకునే ప్రాంతానికి వచ్చాడు. చ్యవనుడి చుట్టూ ఉన్న పుట్ట నుంచి మెరుపులాంటి కాంతులు రావటం గమనించి సుకన్య తమ సేవకుల చేత పుట్టను తవ్వించింది. అలా తవ్వటంలో చ్యవనుడి శరీరానికి గాయం తగిలి రక్తం వచ్చింది. చ్యవనుడికి కోపం వచ్చి శర్యాతి సేనలకు మలమూత్రాలు రాకుండా చేశాడు. సైనికులు భరించరాని బాధకు గురి అయ్యారు. సుకన్య చేసిన తప్పు వల్లనే తమ సైనికులకు ఈ ఇక్కట్టు వచ్చినట్టు తెలుసుకుని శర్యాతి చ్యవనుడున్న చోటికి వెళ్లి క్షమాపణ వేడాడు. తన కుమార్తె పసితనం చేత తెలియక తప్పు చేసిందని అతడికి విన్నవించుకున్నాడు. నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేస్తే నా కోపం ఉపసంహరించుకుంటాను అన్నాడు చ్యవనుడు.
శర్యాతి ఇందుకు ఒప్పుకొని సుకన్యను చ్యవనుడికిచ్చి చేశాడు. చ్యవనుడు వయసు మళ్లినవాడు, ముక్కోపి. అయినప్పటికీ సుకన్య తన భర్తను ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచి ఆయన అభిమానాన్ని సంపాదించుకున్నది. ఒకనాడు అశ్వినీ దేవతలు చ్యవనుడి ఆశ్రమానికి వచ్చారు. చ్యవనుడు వారితో, మీరు నా ముసలితనం పోగొట్టి యవ్వనమిచ్చినట్టయితే శర్యాతి చేయబోయే యజ్ఞంలో మీకు సోమపానం ఇప్పించి యజ్ఞభాగం దక్కేలాగా చేస్తాను అన్నాడు. వారందుకు ఒప్పుకొని, మేము చెప్పిన ప్రకారం చెయ్యి, నీకు యవ్వనం ఇప్పిస్తాము అన్నారు. వారు చ్యవనుడితో ఏం చెయ్యాలో చెప్పి సుకన్య వద్దకు వెళ్ళి, అమ్మా, నీవు పడుచుదానివి, ఈ ముసలి భర్తతో ఎందుకు కాపురం చేస్తావు? మా వెంట వచ్చినట్టయితే నీకు నవయవ్వనుడైన భర్తను చూపిస్తాము అన్నారు. సుకన్య ఈ మాటలు విని మండిపడి చ్యవనుడితో చెప్పింది. చ్యవనుడు ఏమాత్రం ఆగ్రహించక, వారు చెప్పినట్టే చేసి యువకుడైన భర్తను సంపాదించుకో అన్నాడు. అప్పుడు సుకన్య అశ్వినీ దేవతల వద్దకు వచ్చి, మీ వెంట వస్తాను, మీరు చెప్పినట్టు నాకు యవ్వనవంతుడైన భర్తను చూపండి అన్నది. అశ్వినీ దేవతలు ఆ సమీపంలో ఉన్న కొలనులో మునిగారు. అదే సమయంలో చ్యవనుడు కూడా వచ్చి ఆ కొలనులోనే మునిగాడు. తరువాత ముగ్గురూ అందమైన యువకులుగా మారిపోయి కొలనులో నుంచి పైకి వచ్చి సుకన్య ఎదుట నిలిచారు. వారిలో తన భర్త ఎవరో తెలుసుకోలేక సుకన్య తన భర్తను చూపమని అశ్వినీ దేవతలను ప్రార్థించింది. వారు ఆమెకు చ్యవనుణ్ణి చూపారు. అది మొదలు సుకన్య యవ్వనవంతుడైన చ్యవనుడితో తమ ఆశ్రమంలో సుఖంగా కాపురం చేస్తూ వచ్చింది. కొంతకాలం గడిచింది. శర్యాతి తన కూతుర్ని అల్లుణ్ణి పిలుచుకుపోదామని వచ్చాడు. తన కుమార్తె తన ముసలి భర్తతో కాపురం చేస్తూ ఉండటానికి బదులు ఎవరో కుర్రవాడితో కులుకుతూ ఉండటం చూసి ఆమె శీలం చెడిపోయిందని అపోహపడి దుఃఖించాడు. సుకన్య తన తండ్రితో ఆ సుందరాకారుడైన యువకుడు తన భర్త అయిన చ్యవనుడేనని, అశ్వినీ దేవతల అనుగ్రహం చేత యవ్వనవంతుడయ్యాడని చెప్పి ఆయనకు సంతోషం కలిగించింది. శర్యాతి యజ్ఞం చేశాడు. చ్యవనుడు తాను అశ్వీసులకు ఇచ్చిన మాట ప్రకారం ఆవిర్భావం ఇప్పించకపోతే వారు అందుకు అర్హులు కారని ఇంద్రుడు అభ్యంతరం చెప్పాడు. చ్యవనుడు ఇంద్రుణ్ణి లక్ష్యపెట్టక వారి భాగం వారికిప్పించాడు. ఇంద్రుడికి కోపం వచ్చి వజ్రాయుధం ఎత్తి చ్యవనుణ్ణి కొట్టబోయాడు. ఇంద్రుడెత్తిన చెయ్యి అలాగే స్తంభించిపోయేటట్టు చేశాడు చ్యవనుడు. అంతటితో పోనివ్వక చ్యవనుడు హోమం చేసి మందుడనే రాక్షసుణ్ణి ఉద్భవింపజేశాడు. ఆ రాక్షసుడు కాస్త అక్కడ చేరిన దేవతలను మింగబోయాడు. ఇంద్రుడు బెదిరిపోయి చ్యవనుడి కాళ్లు పట్టుకున్నాడు.
ఇంద్రుడి ప్రతాపం అణిగాక ఇతర దేవతలతో పాటు అశ్వినులు కూడా సోమపానం చేశారు. ఒకప్పుడు చ్యవనుడు గంగా యమున సంగమం వద్ద నీటిలో మునిగి పన్నెండేళ్లు తపస్సు చేశాడు. అప్పుడు బెస్తవాళ్లు వచ్చి అక్కడ వలవేసి లాగేసరికి వారికి చేపలతో పాటు చ్యవనుడు కూడా దొరికాడు. ఆయనను చూసి బెస్తలు క్షమాపణ వేడుకున్నారు. ఆయన వారితో, ఈ చేపలు పన్నెండేళ్లుగా నాతో కలిసి జీవించాయి, స్నేహం చేశాయి. వీటితో పాటు నన్ను కూడా తీసుకుపోయి అమ్మండి అన్నాడు. ఆ బెస్తలు తమ రాజైన నహుషుడనే వాడి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పారు. నహుషుడు వచ్చి చ్యవనుడితో బెస్తలను మన్నించమని వేడుకున్నాడు. వారి కులధర్మం వారు చేశారు, అందులో తప్పేమీ లేదు. కావలిస్తే వారికి నా శరీరం వెల ఇచ్చి నన్ను విడిపించు అన్నాడు చ్యవనుడు రాజుతో. ఆ బెస్తలకు వెయ్యి మాడలిచ్చి పంపేయండి అని రాజు తన భృత్యులను ఆజ్ఞాపించాడు. అది నాకు సరైన వెల కాదు అన్నాడు చ్యవనుడు. రాజు కోటి మాడలిస్తానన్నాడు, అర్ధరాజ్యం ఇస్తానన్నాడు, తన రాజ్యమంతా కూడా ఇస్తానన్నాడు. కాని ఇవేవీ తనకు సరి అయిన మూల్యం కాదన్నాడు చ్యవనుడు. రాజు ఏమి చేయటానికి తోచక తికమక పడుతుండగా గవిజాతుడనే ముని వచ్చి రాజుతో, బ్రాహ్మడికి గోవుకు ఒకటే విలువ, బెస్తలకు ఒక గోవునిచ్చి చ్యవనుణ్ణి విడిపించు అని సలహా ఇచ్చాడు. తనకు మారుగా ఒక గోవునిస్తానని రాజు అనగానే చ్యవనుడు తృప్తిపడ్డాడు. రాజు వద్ద గోవును పుచ్చుకున్న బెస్తలు దానిని చ్యవనుడికే దానం చేశారు. చ్యవనుడు సంతోషించి బెస్తలకు చేపలకు కూడా ఉత్తమ లోకాలు కలిగేటట్టు ఆశీర్వదించాడు. ఒకప్పుడు దేవతలు తమలో తాము మాట్లాడుకుంటూ భృగువంశము కుశిక వంశము కలిసిపోతాయని చెప్పుకుంటుంటే చ్యవనుడు విన్నాడు. అలా జరిగితే తమ వంశం సంకరమైపోతుందని అతడికి బాధ కలిగింది. ఏదో మిషమీద కుశిక వంశాన్ని నిర్మూలించాలని నిశ్చయించుకుని చ్యవనుడు కుశికుడి ఇంటికి వెళ్ళాడు. రాజు రాణి కూడా ఆయనకు ఆతిథ్యమిచ్చి తమ నుంచి ఏమి సేవలు కావాలో కోరుకోమన్నారు. చ్యవనుడు వారి చేత సమస్త సేవలు చేయించుకుని, నేను నిద్రపోతాను, నిద్రలేచేదాకా నాకు మీరిద్దరూ కాళ్ళు పట్టండి. నేనై నిద్రలేచేదాకా నాకు నిద్రాభంగం కలగకుండా మాత్రం జాగ్రత్తగా చూడండి అన్నాడు. చ్యవనుణ్ణి అంతఃపురంలోని పక్క మీద పడుకోపెట్టి కుశికుడు అతని భార్య కాళ్లు ఒత్తసాగారు. ఆ పడుకోవటం చ్యవనుడు ఇరవై ఒక్క రోజు నిద్రపోయాడు. అంతకాలము నిద్రాహారాలు మాని రాజదంపతులు ఆయనకు కాళ్లు పట్టుతూనే ఉన్నారు. ఆ తర్వాత చ్యవనుడు నిద్రలేచి వారిని పలకరించకుండానే బయటకు వెళ్ళిపోయాడు.
రాజదంపతులు ఆయన వెనకనే వెళ్లారు. కొంత దూరం వెళ్ళినాక చ్యవనుడు అదృశ్యుడయ్యాడు. చేసేది లేక కుశికుడు అతని భార్య అంతఃపురానికి తిరిగి వచ్చి చ్యవనుడు పక్క మీదనే నిద్రపోతుండటం చూసి ఆశ్చర్యపడి యథాప్రకారం ఇద్దరూ అతని కాళ్లు పడుతూ కూర్చున్నారు. చివరకు చ్యవనుడు నిద్రలేచాడు. రాజదంపతులు అతనికి తలంటి స్నానం చేయించారు. నన్ను రథం మీద కూర్చోపెట్టి మీరిద్దరూ లాగండి అని చ్యవనుడు వారిని అడిగాడు. ఆ ప్రకారమే వాళ్ళు ఆయనను ఒక రథంలో కూర్చోపెట్టి తమ మెడలకు తాళ్లు కట్టుకుని రథాన్ని లాగారు. లాగుతున్నంతసేపు చ్యవనుడు వారిని ముల్లుకర్రతో పొడిచాడు. వారిద్దరి దేహాలు రక్తంతో తడిసిపోయాయి. తాను ఎంత చేసినా ఆ రాజదంపతుల సహనశక్తి నశించకపోవటం చూసి చ్యవనుడు ఆశ్చర్యపడి రథం దిగి వారి శరీరాలను తాకాడు. వెంటనే వారి గాయాలు పోయాయి. బడలిక పోయింది. ఇద్దరూ యవ్వనవంతులయ్యారు. వారితో చ్యవనుడు, నేను జపం చేసుకోవటానికి గంగా తీరానికి వెళుతున్నాను. రేపు మీరిద్దరూ అక్కడికి రండి అని చెప్పి వెళ్ళిపోయాడు. మర్నాడు కుశికుడు అతని భార్య గంగా తీరాన చ్యవనుడి వద్దకు వెళ్లారు. చ్యవనుడు తన యోగశక్తితో వారికి స్వర్గాన్ని, అక్కడి భవనాలను చూపాడు. వారా భవనాలలో ప్రవేశించారు. అంతలోనే చ్యవనుడు అంతా మాయం చేశాడు. తర్వాత ఆయన ఆ దంపతులను ఏం కావాలో కోరుకోమన్నాడు. కుశికుడు చ్యవనుణ్ణి, మీరు అంతకాలం ఎందుకు నిద్రపోయారు అని అడిగాడు. మా వంశము మీ వంశము కలియనున్నట్టు తెలిసి అవకాశం దొరికితే మీ వంశాన్ని శపించి నిర్మూలిద్దామని మీకీ పరీక్షలు పెట్టాను. కాని మీరు నాకా అవకాశం ఇవ్వలేదు. మీ మనవడు బ్రహ్మ తేజస్సు కలవాడవుతాడు అని చ్యవనుడు ఆ దంపతులకు చెప్పాడు. విశ్వామిత్రుడే కుశికుడి మనవడు. కుశికుడికి గాధి పుట్టాడు. గాధికి విశ్వామిత్రుడు పుట్టి జన్మచేత క్షత్రియుడైనప్పటికీ బ్రహ్మర్షి అని దేవతల చేత మానవుల చేత అనిపించుకున్నాడు.